Siyavar Ramchandra की जय। सीता राम राम राम।
Rama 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 Sita Rama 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 Sita Rama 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 Sita Rama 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 Rama.
రాముడు చాలా చిన్నవాడు, బుడిబుడి అడుగులు అడుగు వేసుకుంటూ నా కళ్ళ ముందే కనిపిస్తున్నాడు, అంతలోనే పెళ్లి కుమారుడు అయిపోయాడా అని చెప్పేసి ఆనందపడి తన యొక్క భార్యలకు చెప్పి, తర్వాత తన యొక్క బంధువర్గాన్ని చెప్పి ఆగమేఘాల మీద మనం బయలుదేరాలి. ఎక్కడికి? మిథిలాపురం. ఇదేమిటిది? ఇది మరి అయోధ్య లెక్కే. అక్కడ మిథిలాపురం, అక్కడ బయలుదేరాలి అని చెప్పి వాళ్ళంతా కూడా బయలుదేరడం అయోధ్యకు వచ్చారు. ఇప్పుడు మిథిలాపురంకి చేరుకున్నారు. చేరుకునేసరికి ఈయన వెళ్ళి ఎదురెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చారు. ఎదురెళ్ళి తీసుకొచ్చారు. ఏం చేయాలి ఇప్పుడు? ఆయనకి స్వాగత సత్కారాలు చేయాలి. అయితే దీనికి ముందు ఏంటంటే ఈ పెళ్లి చేయొచ్చా లేదా అనేది మీ అందరూ డిసైడ్ చేయాలి. అంటే మనమే, ఎందుకు మనం అంతా కూడా పెద్దలం. ఈ పెళ్లికి చేయొచ్చా లేదా అంటే ఇప్పుడున్న దాంట్లో ఏంటంటే మనం ఎలాగైతే కులం గోత్రం చూస్తున్నామో దాని తర్వాత దాంతోపాటు డబ్బులు కూడా చూస్తూ ఉంటారు. అవి అప్పుడు అలా చూసేవారు కాదు. వివాహం చేయాలంటే 7 తరాలు ఇటు 7 తరాలు అటు చూసుకునేవారు. 7 తరాల ముందు వాళ్ళ గోత్రం ఎటువంటిది, ఏమిటి పరిస్థితి అని చెప్పేసి. అయితే ఇలా కూర్చునేటప్పుడు ఆయన అడిగారు, అసలు అయ్యా మీ 7 తరాలు ఏంటి చెప్పండి అని చెప్పేసి, వంశవృక్షం చెప్పండి అని. ఆయన వంశవృక్షం చెప్పారు. అదేవిధంగా ఈయన వంశవృక్షం చెప్పారు. అప్పుడు పెద్దలు అనేది నిర్ణయిస్తారనమాట, వివాహం చేయొచ్చా చేయకూడదు. ఎందుకంటే అంత వంశం ఉంటేనే వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే ఎవరికి ఇస్తే ఏమవుతుందో నా కూతురు పరిస్థితి అని తెలియదు కదా. అది అయితే దాన్నే ప్రవర అంటారన్నమాట. చక్కగా ప్రవర చెప్తాను. ఇందులో ఏంటంటే అసలు ఏమిటి గోత్రం, ఎవరి తాలూకు మనిషి, ఏమిటి పరిస్థితి, ఏమిటి లెక్క అనేది చెప్పేదే ఈ ప్రవర. దానికన్నా ముందు ఆయన స్వాగత సత్కారం చెయ్యాలి కాబట్టి మీరు ఆయన చక్కగా బొట్టు పెట్టి లేచి మీ ఇద్దరు నిలబడి
Rama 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 Sita Rama Rama Rama.
నమః. పెట్టండి.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఉన్నాయి ఉన్నాయి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి.
శుభం భూయాత్, శుభం భూయాత్.
శ్రీమద్రవి కులమందు జనించి సీతాదేవిని ప్రీతి వరించి, శ్రీమద్రవి కులమందు జనించి సీతాదేవిని ప్రీతి వరించి ప్రేమ.
అసురుడు రావణాసురుడు సప్త సముద్రాలు దాటి ఉంటాడు, లక్షల కొద్ది సైన్యం ఉంటుంది అని చెప్తే రాముడు ఒకడు లక్ష్మణుడు ఇద్దరు ఉన్నారు, అలా లక్షల మంది ఉన్నారు. మళ్ళాంటి మంది ఏం చేస్తాం? నాతో సహా ఏం చేస్తాం? వెనక్కి వెళ్ళి మనం అయోధ్యకి వెళ్ళి మన మనుషులు తెచ్చుకుందాం అంటారు. అవునా కాదా? మనకున్న అవకాశాలు ఏమైతే ఉన్నాయో మళ్ళీ మనం వెళ్ళి అయోధ్యకి వెళ్ళి మనం తెచ్చుకుందాం, వాళ్ళతో పోరాడు. కానీ అలాగలే, నా సీతను నేను రక్షించుకుంటానని చెప్పి ప్రజలు పోయి రాముడు వెళ్తే రాముడు అడగజాడలో లక్ష్మణుడు బయలుదేరాడు. భార్యకి కోసం ఇచ్చినటువంటి విలువ అటువంటిది. కాబట్టి భార్యని ఎలా చూసుకోవాలో రాముడే ఆదర్శం. తండ్రి మాటలు జవదాటకుండా ఉండడం మన రాముడే ఆదర్శం.
తమ్ముడు స్పృహ తప్పి కోల్పోతే అయ్యో నా తమ్ముడు స్పృహ తప్పి కోల్పోయాడే, చచ్చిపోయాడే అని చెప్పి కన్నీరు కారుస్తూ నా తమ్ముడికి ఏమైనా అయితే నేను బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తానని చెప్పేసి శపథం చేశాడు. అంటే తమ్ముడి కోసం ఆయన పరితపించే విధానం, తమ్ముడికి ఇచ్చే విలువ అటువంటిది. తమ్ముడికి చూసుకునే అన్న మన రాముడే. కాబట్టి రాముడే మనకు ఆదర్శం. రాజ్యాన్ని చూడటంలో రాముడిని మించిన వాడు మనకు లేడు. రామరాజ్యం అంటే అది ఇంకో లెక్క అనమాట. ఎవరికి కక్ష ఆవేశాలు ఏమి లేవు, కొట్లాటలు లేవు, తగువులు లేవు, ఇరుగు పొరుగు అంటే చేదరించుకోవడం ఏం లేదు. ఆ రాజ్యంలో ఉన్నదంతా ఒకటే, సంతోషం, సహకరించుకోవడం. అటువంటి ధర్మాన్ని నేర్పించినటువంటి యోధుడి మన శ్రీరాముడు. శత్రువుకి వెన్ను చాపి వస్తే విడిచిపెట్టేసే తత్వం కలిగినటువంటి వాడు రాముడు. విభీషణుడు వస్తున్నాడు శరణు కోరి. ఈ వానర సైన్యం అంతా చూశాడు. వీడు విభీషణుడు వస్తున్నాడు, ఏదో ఒక మాయ చేస్తాడు, వీడిని ఎక్కడే చంపేయాలి అని చెప్పేసి అనేసి విభీషణుడు వచ్చేసరికి అందరూ వస్తాడు. రామా వీడిని విడిచిపెట్టదు, వీడిని చంపేద్దాం అంటాడు. రాముడు అంటాడు, శత్రువు అయినా మనకి దేహి అని వస్తే మనం ఆయనకి ఆదుకోవాల్సిందే. అంటే శత్రువును కూడా ఆదుకోవడంలో మనకి రాముడే ఆదర్శం. రావణాసురుడి యొక్క భార్య మండోదరి పరిగెత్తుకుని వస్తే ఎవరో పరాయి స్త్రీ వస్తుందని చెప్పి వాళ్ళ పాదాలు చూసే తప్ప తలను చూడలేదు. ఎవరో ఆవిడ వస్తుంది, ఏంటమ్మా ఏం కావాలి అని అడిగి, నేను రావణాసురుని యొక్క భార్యనని చెప్పాను.
రామ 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 సీత రామ రామ రామ.
ఓం సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణాం బ్రాహ్మణానాం సర్వత్ర మాన్యాసనాని శుభాసనాని సర్వే దేవేఘ్నగృహీతాం. ఓం తదా ప్రాప్నోతమం తదా ప్రాప్నోమః. ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివ ఆపత్తంతు సోమనస్యమస్తు. అక్షతం చ అరిష్టం చ అస్తు. అర్చిత ప్రాచ్యత ప్రియమేధాసాచ్యత అర్చంతపత్రకావతపర్ణ దృష్మర్చిత ప్రాచ్యత గంధద్వారాంతరాధరజాం నిత్యపుష్టాం కరే అక్షతా పాంతు సౌమంగళం చాస్తు పుష్పాణి పాంతు స్వశ్రేయసమస్తు పత్రాణి పాంతు ప్రజాపరిప్రీతాకం శాంతిరస్తు. యం కృత్వా సర్వేదజ్ఞక్రియా కర్మ కర్మారంభాః శుభాశోభనే ప్రవర్తంతే తమహం కరామాదకృత్వ భవద్భిరానజ్ఞాతః పుణ్యం పుణ్యాహం.
भज मन सीता राम राम, भज मन सीता राम,
भज मन सीता राम राम, भज मन सीता राम,
भज मन राधे श्याम श्याम, भज मन राधे श्याम,
भज मन राधे श्याम श्याम, भज मन राधे श्याम,
भज मन साई राम राम, भज मन साई राम,
भज मन साई राम राम, भज मन साई राम,
भज मन साई राम राम, भज मन साई राम,
भज मन साई राम राम, भज मन साई राम।
చరాచరాసురదేవరాక్షస కంసవైరి పదార్థ చింతన పరమహంస చతుర్ముఖం బ్రహ్మతాళమిదం తత్తద్బ్రహ్మతాళమిదం బ్రహ్మతాళమిదం. అండమండల కోటి మండిత నాభి పంకజ విస్తరం అండపిండ చరాచరాసుర దేవరాక్షస సగ్రీవం కంసవైరి పదార్థ చింతన పరమ దోష పరిహారార్థం చూడండి, పాప పరిహారార్థం, దోష పరిహారార్థం అని చెప్పిస్తున్నాం. అర్థమైందా? అది తీసుకోవడం ఆయన గొప్ప. నేను 100 ఇస్తాను, ఎవరైనా తీసుకుంటారా? ఎవరు తీసుకో. 1000 ఇస్తారు, తీసుకుంటారా? తీసుకోరు. మనం తీసుకోం. అంటే ఇచ్చేవాడు మాత్రం గొప్ప కాదు, ఇక్కడ తీసుకున్నాడు గొప్ప. కానీ కన్యాదానం తీసుకున్నవాడు మాత్రం గొప్పడు కాదు, కన్యాదానం ఇచ్చినవాడు గొప్ప. అందువల్లే మామగా జీవితాంతం కాలు దగ్గర ఉంటాడు అల్లుడు. అంతే తప్ప నేను అల్లుడు, నేను గొప్ప ఎప్పుడు చూపించుకోవాలి. ఎందుకు? కన్యను దానం ఇచ్చాడు ఆయన. 20 సంవత్సరాలు అల్లార ముద్దుగా పెంచుకున్నటువంటి తన కూతుర్ని వేరొక ఇంటికి ముక్కు ముఖం తెలియకపోయినా నా కూతురు బాగుండాలి, ఈ యొక్క కాలచక్రం నేను ఇంకొక అయ్యకి ఇవ్వాలని చెప్పేసి అల్లుడికి దానం ఇస్తున్నాడు. ఆ ఇచ్చినవాడు ఎవరు? మామగారు. మామగారు పాదాక్రాంతమే మనం ఉండాలి.
తీసుకున్నవాడు అల్లుడు, అల్లుడు పాదాల దగ్గర ఉండాల్సిందే. ఇది శాస్త్రనీయం. ఒక్క హిందూ ధర్మంలో మాత్రం మనకి చెప్తుంది. కాబట్టి అల్లుడు ఎవరైనా ఉంటే తండ్రిని ఎలా తిడతాడో మామగారిని కూడా అలాగే చెప్పాలి. మాట పట్టింపులకు పోనే పోకూడదు.
మైథిలీపతే రఘునందనా, మైథిలీపతే రఘునందనా, రామ రాఘవ రాజీవలోచన, రామ రాఘవ రాజీవలోచన, రామ రాఘవ రాజీవలోచన, రామ రాఘవ రాజీవలోచన, మైథిలీపతే రఘునందనా, మైథిలీపతే రఘునందనా, దీనావనా కరుణామయా, దీనావనా కరుణామయా, కమలానయనా కౌసల్యతనయా, కమలానయనా కౌసల్యతనయా, కమలానయనా కౌసల్యతనయా, కమలానయనా కౌసల్యతనయా, పతిత పావన రామ, పతిత పావన రామ, భక్తిపురీశ్వర రామ, భక్తిపురీశ్వర రామ, పావన రామ తారక రామ పాప విమోచన రామ, తారక రామ పాప విమోచన రామ, దానవ భంజన రామ, దశరథ నందన రామ, దానవ భంజన రామ, దశరథ నందన రామ, పావన నామ తారక నామ పాప విమోచన రామ, తారక నామ పాప విమోచన రామ.
जय बोलो भगवान श्री सत्य साई बाबा जी की जय।